Hi friends, good morning. మావాడు గుడ్ మార్నింగ్ చెప్తున్నానా? హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. మావాడు బాగాలేదు, మూడ్ బాగాలేదు అండి. ఈరోజు అయితే మార్నింగ్ వచ్చేసి ఇగో పూరి చేసిన, పూరి ఇక ఆలు కుర్మా చేసిన. ఇట్లనైతే ఈరోజు అయితే బయటికి వెళ్ళేది ఉన్నది. పిల్లల్ని అయితే స్కూల్కి అందుకే పంపలేదు, పిల్లల్ని స్కూల్కి పంపలేదు. ఇంకా పూరి తినేసి రెడీ అయ్యి వెళ్తాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే మీకు చూపిస్తా వీడియోలో. ఇక్కడనైతే పిల్లకైతే పూరి చేసి తినబెట్టి రెడీ కావాలి. ఇంకా లైను హాయ్ హాయ్, ఎటు పోతున్నామా?
పినకాకి.
పిన్ని దగ్గరికా? ఎందుకు?
పలక.
నీట్గా వస్తుంది కెమెరా.
నీట.
ఎందుకు పోతున్నాం పిన్ని దగ్గరికి?
నీతి అబద్ధము.
పిన్ని దగ్గరికి ఎందుకు పోతున్నాం?
అందుకే.
అందుకే ఎందుకు?
పలక.
పని లేకనా? పని లేకనా? ఓకే.
చూచి పట్టే.
జ్యూస్ బర్త్డేనా? ఓకే ఓకే. హాయ్ చెప్పు మరి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను. సరే కింద కూర్చో, సీట్ మీద కూర్చో, కింద పడతావు.
నేను నిలబడ.
అబ్బో నువ్వు చెప్తున్నావు కదా. ఇక్కడ ఏమో చూడండి, కార్లకు రాగానే వండుకుంటుంది ఇట్లా, కార్లకు రాగానే ఇట్లా వండుకుంటుంది. ఏమైతుంది? వాంతింగ్ వస్తుందా?
నిద్ర వస్తుంది.
నిద్రొస్తుందా? సరే. అక్కడ చూడండి మావాడు ఎట్లా ఫోజులు కొడతాండో. అలా డాడ్ డ్రైవింగ్ చేస్తాంటే చూసి మురుచుకుంటా ఫోజులు కొడతాండాడ. చూడండి ఎట్లా చేస్తున్నా, మనకి తెలియదు ఇప్పుడు నేను వీడియో తీసేది. అని యాక్టింగ్ చూడండి, ఎక్కడికి బయటికి వెళ్తాను కార్లు అంటే మన సంతోషం. ఎట్లా చేస్తారు చూడు వాడు. ఇప్పుడైతే మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా చెల్లె వాళ్ళ పాపదైతే బర్త్డే, సెకండ్ బర్త్డే, అందుకోసం అయితే వెళ్తున్నాము. వర్షం అయితే లేదు ఈరోజు అయితే.
వచ్చిన మమ్మీ.
దగ్గరకు అయితే వచ్చినాము. ఇంకా ఒక 5 మినిట్స్లో అయితే వాళ్ళ
5 నిమిట్స్ కూడా కాదు, 2 నిమిట్స్.
2 మినిట్స్లో అక్కడ ఉంటాం. ఇంకా ఇక మా పాప చూడండి మా ఆవిడ ఎలా గిచ్చిండో, ఇవన్నీ గిచ్చుడు మరకలండి. ఇట్లా చేస్తాడు. ఇట్లా అయితే మస్తు ఉన్నాయి. ఇటు సైడ్ అయితే రోడ్డు పంట వెళ్తే ఉంటే
బాబు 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 వచ్చింది.
ఎక్కడ
అక్క ఉంది.
అక్కడ ఉందా?
అక్క ఉంది.
వచ్చిందా పిన్ని వాళ్ళ ఇల్లు? వచ్చిందా?
వచ్చింది.
రాలేదా? వచ్చిందా రాలేదా?
వచ్చింది. రాలే.
రాలేదా? వచ్చిందిరా. జ్యూస్ కనుక ఏం కొనబోతామా నువ్వు?
డ్రెస్.
వాడు ఏం కొనవాడు, గబ్బు పీసు వాడైతే ఏమి ఇయ్యడు.
నేను ఇస్తా.
ఏమిస్తావు?
సైట్.
స్వైటా? ఏది నీ దగ్గర ఉందా? ఏది నానా చూపెట్టు. అగ్గో అది ఇస్తాడట
నేను డ్రెస్ పైసలు ఇస్తా.
బర్త్డే బేబీకి, అది ఇస్తాడట థమ్స్ అప్ బాటిల్.
నేను పైసలు.
ఫైనల్గా ఇక్కడికైతే వచ్చినాము. కానీ గల్లీలు అయితే చిన్నగా ఉంటాయి. ఇక్కడనైతే కార్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకే రావాలంటే కష్టం అవుతుంది ఇటు సైడ్. మరి చూడండి, ఇవి మెయిన్ రోడ్. ఈ గల్లీలు కొంచెం పెద్దగానే ఉంటాయి, లోపల గల్లీలు ఉంటాయి కదా అవి. మా చెల్ల వాళ్ళదైతే చిన్నగా ఉంటుంది అసలు అయింది. ఇక ఇక్కడ చూడండి గల్లీలు ఎంత చిన్నగా ఉంటాయి, అలా కారు పడుతుంది చెప్పుల్ని. కారు పెడితే ఇంకో కారు ఎట్లా పోతుంది ఇందులోకి అయితే. ఇక చూడండి ఇక్కడికైతే ఇక్కడికి వస్తే ఇదే బాధ, గల్లీలో చిన్నగా ఉంటాయి, కార్లు పోవు ఏం పోవు. ఇక్కడనైతే ఇక్కడ ఆఫ్ చేసుకున్నాము. ఇక్కడ మార్కెట్ ఉన్నట్టుంది ఈరోజు అయితే. ఏ ఇక్కడ గల్లీలు మర్చిపోతారా నేను, అసలు గుర్తుకే ఉండదు నాకు. ఇక
నేను ఎప్పుడు సమరాలు
చెప్పులు వానికి నీ చెప్పులకంత ఏంటిది రా అది.
వేస్తారా?
ఇక చూడండి ఎట్లా దొక్కిందో మొత్తం కారు అయితే ఆగం ఆగం చేస్తుంది.
నేను కాదు, నేను కాదు.
ఎవరు మరి? ఇక చూడండి ఎట్టు ఉరుకుతున్నా. మా షైన్ అయితే ఆల్రెడీ ఉరికింది, ఇంట్లో ఉరికింది. డోర్ పెట్టుకున్నారు వీళ్ళైతే. పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, ఏం లేదు. వీళ్ళ ఇంటికి వస్తే ఇదే గోస, కార్లు పెట్టుకోవడానికి ఉంటుంది. ఊక రోడ్డు పాటు వచ్చి ఊక వెళ్తారు, ఆ కార్ జరుపుకుంటూ రావాలి. ఇక దెబ్బలు చూపెడతాండు వాళ్ళ పిన్నికి ఇక్కడ అయితే. ఇక నిన్న అక్కడ పడ్డాడు నైట్,
బాబోయ్, ఏంది గోర్లు?
కాలుకు చూ ఒకసారి మోకాలు కొట్టుకపోయింది.
ఎందుకే ఉరికొస్తావు నువ్వు? మెల్లగా రావా? కాలేది.
వాళ్ళ పిన్నికి చూపెడతాండు ఇక రాగానే. అందరికి బావకు కూడా గంటలకు వస్తే లేపి మరి చూపెడతాండు.
మెల్లగా రావాలి నాన్న.
అజు పిన్నికి కూడా తాకింది.
ఏదే నీదేదే దెబ్బ?
తగ్గింది.
ఇగో మిక్సీలో వేలేసి.